నమస్తే, బీ నైన్ న్యూస్ కి స్వాగతం. పది విద్యార్థులు వార్షిక పరీక్షలు విజయవంతంగా పూర్తి చేయాలి. ఆసిఫాబాద్ ఏఎస్పీ చిత్తరంజన్ ఐపీఎస్, కొమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా ఎస్పీ శ్రీడివి శ్రీనివాసరావు ఐపీఎస్ ఆదేశాల మేరకు Asifabad sub division A S P Chittaranjan I P S సోమవారం కెరమెరి మండలం మోడి గ్రామంలోని ఆశ్రమ ఉన్నత పాఠశాల, కేజీబీవీ జెడ్పీహెచ్ఎస్ పాఠశాల, హట్టి గ్రామంలోని ఆశ్రమ పాఠశాల పదవ తరగతి విద్యార్థులకు పరీక్షల సామాగ్రి మరియు వాటర్ బాటిల్స్ అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పది పరీక్షలు రాసి విద్యార్థులు విజయవంతంగా పూర్తి చేయాలని ఆకాంక్షించారు. ఎలాంటి భయం, కంగారు పడకుండా ఉత్సాహంగా పరీక్షలు రాయాలని తెలిపారు. ఎలాంటి ఒత్తిళ్లకు లోను కాకుండా ఇన్ని రోజులు చదివిన అంశాలను ఏకాగ్రతతో పరీక్షలు రాయాలన్నారు. పాఠశాల, కళాశాల దశలో ఉత్తమంగా చదివిన వారికి ఉన్నతమైన స్థాయికి చేరే అవకాశం ఉంటుందని, కష్టపడితే సాధించలేనిదంటూ ఏదీ లేదని అన్నారు. కార్యక్రమంలో Wankidi C I Satyanarayana, Kerameri S I S I Vijay, police సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎవరైనా ఇలా సార్ పేరు చెప్పు.
బాయ్స్ నుంచి ఇద్దరు రండి.
తొందరండి ఇద్దరు. లేదు సార్.
వస్తా.
Gitanjali.
All the best అమ్మా.
Thank you sir.
అబ్బాయిలు నోటు. సో ఇక్కడికి మేము వచ్చిన ముఖ్య కారణం ఏంటంటే, మేము మా పోలీస్ తరపున నుంచి మీ అందరికీ టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాసేటప్పుడు మీకు ఎటువంటి ప్రాబ్లం కాకుండా మీరు టెన్త్ క్లాస్ ఎగ్జామ్ రాయాలనేది మా యొక్క ముఖ్య ఉద్దేశం. టెన్త్ క్లాస్ ఎగ్జామ్ అనేది ఎందుకు ఇంపార్టెంట్ అంటే, ఈ టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో మీకు వచ్చే మార్కులు అనేటివి they are the basic foundation for your future. అంటే మీ ఫ్యూచర్లో మీరు లెవెన్త్ కానీ, అంటే ఇంటర్మీడియట్లో కానీ, లేకపోతే గ్రాడ్యుయేషన్లో కానీ బైపీసీ తీసుకోవాలా ఎంపీసీ తీసుకోవాలా అనేది మీకు ఈ మార్కుల మీద డిపెండ్ అవుతుంది అనమాట. అలా అని టెన్త్ ఇప్పుడు మీరు క్వశ్చన్స్ కొన్ని ఉంటాయి ఎస్ఎస్సీలో, నాకు తెలిసి ఇంకా ట్రెండ్ నడుస్తున్నట్టున్నారు. సో కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉంటాయి, ఆ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ మీద ఫోకస్ చేసి టెన్షన్ పడకుండా రాయాలి, అదొక్కటి మాత్రం చూసుకోండి. సో మేము మీ సైడ్, మా పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి మేము మీకు ప్యాడ్స్ ఇస్తున్నాం, పెన్స్ ఇస్తున్నాం, అట్లనే వాటర్ బాటిల్స్ ఇస్తున్నాం. ఇవేంటంటే ఇవి చాలా ఇంపార్టెంట్ మీకు, సో మీరు కన్వీనియంట్గా రాసుకోవడానికి. కానీ ఇవి మాత్రం మీకు ప్రొవైడ్ చేయగలం. కానీ ఎగ్జామ్లో మీరు ఎట్లా అపియర్ అవ్వాలి, లేకపోతే టెన్షన్ లేకుండా ఉండాలి అనేది మాత్రం అది మీ చేతుల్లోనే ఉంటుంది. సో స్ట్రెస్ అనేది అస్సలు తీసుకోవద్దు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తెలుగు పేపరు లేకపోతే మ్యాథ్స్ పేపరు సైన్స్ పేపరు ఒక పేపర్ సరిగ్గా రాయలేదు, ఆ పేపర్ రాయలేదు అన్న దాన్ని మీరు వేరే పేపర్కి కంటిన్యూ చేయొచ్చు. ఏ పేపర్ది ఆ పేపర్కి, ఎందుకంటే ఒక పేపర్లో మార్కులు తగ్గినంత మాత్రాన వేరే పేపర్లో మార్కులు తగ్గుతాయి అని కాదు. సో ఇంకొకటి మీరు గుర్తించాల్సింది ఏంటంటే, మీకు ఎప్పుడైనా క్వశ్చన్ పేపర్ చాలా టఫ్ వచ్చింది అనుకోండి.